Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే కాళహస్తిలో ఉన్న వేయి లింగాల కోనకైతే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మేము కాళహస్తి వచ్చేసి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అనమాట. ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. ఇన్నాళ్ళకి ఈ దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. ఈ గోపురం వచ్చేసి కాళహస్తి టెంపుల్ ఫస్ట్ గోపురం అనమాట, గాలి గోపురము. అవి ఇక్కడ నుంచి అయితే మేము మా ఫ్రెండ్స్ అందరం అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మేము మా బైక్ మీద వచ్చేసి నేను, సురేఖ అండ్ లక్ష్మి అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఇంకా నైబర్స్, మా పిల్లల పేరెంట్స్, అలా మేము ఫ్రెండ్స్ అనమాట. సో ఇది వచ్చేసి వేయి లింగాల కోనకి స్టార్టింగ్. ఇంకా భారతి, కవిత, అమ్ములు, అమ్ములు వాళ్ళ అమ్మగారు, మేమే అంటే మాకన్నా జోష్లో ఉన్నారు అమ్ములు వాళ్ళ అమ్మ అమ్మగారు అయితే. సో మేమైతే ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్, వేయి లింగాల కోన. ఇన్నాళ్ళకి మాకు ఈ దర్శన భాగ్యం, అది kartheekamasam మూడో శని మూడో సోమవారం అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది. కొండ మీద అసలైన శివాలయము, కింద కూడా ఒక శివాలయం ఉంది. అక్కడికైతే ఫస్ట్ వెళ్ళి దండమది పెట్టుకున్నాం అనమాట. ఇదంతా కూడా పెద్ద అడవి, కొండ ప్రాంతం అనమాట ఇదంతా కూడా. ఈ చిన్న గుడి అన్నాను కదా, దాని వెనక వచ్చేసి ఒక చిన్న ఫాల్ అయితే ఉంది, water fall. Water sound and water purity అది కూడా చాలా బాగుంది.
నీట్గా స్నానం చేస్తే.
లోతు అనేది ఎంత ఉంటుంది అనేది మనకైతే ఐడియా లేదు, కానీ ఇది ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. వాటరు కొండల మించి అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన వీడియోస్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడైతే ఫ్రెండ్స్ మనకి రెండు వందల యాభై స్టెప్స్ ఉంటాయి అన్నారు. కాకపోతే ఇవి ఆల్మోస్ట్ మూడు వందలు మూడు వందల యాభై ఉంటాయి మొత్తం అన్నీ కలిపి. ఇగో అమ్మ అయితే వెనకాల మెల్లిగా వస్తున్నారనమాట. ఇక్కడ వ్యూ అది పైనుంచి అయితే ఇలా ఉంది. తర్వాత మీకు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. మేమైతే ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ వరకు అయితే వచ్చాము. భారతి ఏంటి ఇంకా అందరం కూడా కొంచెం కొంచెంగా బ్యాటరీ డౌన్స్ అయితే అయినాయి అనమాట. మధ్యలో అయితే మనకి ఇక్కడ మజ్జిగ అమ్ముతున్నారు. గ్లాస్ వచ్చి టెన్ రూపీస్. కొంచెం పలచగానే ఉంది, బట్ ఏంటంటే ఇంత కష్టపడి కష్టపడి వస్తున్నాం కదా, అవే ఇంకా కొంచెం బెటర్ అనుకోవాలి మనకి, ఏదో కొంచెం నోరు తడుపుకోవడానికి అన్నట్టుగా. ఇక్కడైతే సగం దూరం వచ్చేసాం కదా, కొంచెం అందరూ తాగలేదు కానీ నేను అమ్ములు అయితే తాగాం మజ్జిగ. మజ్జిగ తాగి ఇక్కడ కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి స్టెప్స్ అయితే కిందకి దిగడానికి ఉంటాయి అన్నమాట. కొన్ని స్టెప్స్, మరీ ఎక్కువ కాదు. ఇగో ఎదర కనబడుతుంది కదా, ఇదంతా కూడా అడవి ఫ్రెండ్స్. అసలు ఎక్కడి నుంచి ఎటు వెళ్తామో కూడా తెలీదు. ఫస్ట్ టైం కదా, మాకు కొంచెం ఫస్ట్ కంగారుగానే అనిపించింది. మెల్లిగా కిందికి స్టెప్స్ అయితే దిగాము. దిగిన తర్వాత మనకంతా అడవిలా ఉందన్నమాట. అడవిలో కొంచెం దూరం అయితే నడవాలి ఇక్కడ. అవి నడిచిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో అందుకనైతే అంటున్నాను, total almost three fifty steps దాకా ఉంటాయి.
మట్టకండి.
అందులో కరెంట్ వైర్లా?
ఇవమ్మి
ఓలమ్మా.
వైర్లు కళ్యాణి ఇవి రెండు వైర్లు అమ్మ, వైర్లు మట్టుకుండ్రా అమ్మా.
అవునవును.
అక్కడ మును గుడి దగ్గర పదండి.
అమ్మే సరిగ్గా తడవట్లేదు ఏంటిది?
నీళ్ళలో పెట్టేయండి. లేదు పడుతున్నట్లు ఇక్కడ కొంత కొంత ధైర్యం ఉందని నేను
ఎవరికి చెప్పక విషయం. బారు ఓన్లీ స్టెప్స్ అనుకున్నాం బారు. అదిగో
మా అమ్మ రాని పాపం భయపడతా ఉంది. మా అమ్మ భయంగా ఉంది. రామా రామా రామా.
ఎందుకని తీసుకొచ్చావా?
నువ్వు సురేఖ, నేను ఇంకొంచెం వస్తుందని తీసుకొని వచ్చిన పాప.
చెప్తే అంటారు కదా, thanks అయ్యా. ఈ పాపల్ని క్షమించుతాడు. అమ్మ ఇంకొకటి అందుకుందాం ఈవిడ. మా కింద బాగాలేదు చూసుకోండి.
మేడంకి జై, ధైర్యంగా లక్ష్మి లక్ష్మి మేడంకి జై. ఇక్కడ ఇక్కడ అప్పుడే తుమ్ములు దగ్గులు నాకు.
పెట్టండి ఫోన్
అబ్బా
అడ్డంగా, ఫోన్ అడ్డంగా పెట్టండి.
ఇవ్వండి మేడం, రేఖ మేడం.
హాయ్ చెప్పు భర్తే.
బారు హాయ్ అంటే చెప్పు. హాయ్.
అంటే నేను చేస్తున్నా, హాయ్ చెప్తారు.
అమ్ము అమ్మకు చెమటలు కడుతున్నట్టు తీసా, ఆమెను కూడా తీసా.
వెనకాల ఇక ఫైనల్లీ పడతాలైతే అయితే అందరం కలిపి వచ్చేసాం ఫ్రెండ్స్. మేము దారి పొడుగున ఒక మనిషి కనిపించలేదు, కానీ పైకి వచ్చేసరికి ఫుల్గా జనం ఉన్నారనమాట. ఇక్కడ మనకి కార్తీక మాసంలో శివరాత్రికి తప్ప మిగతా టైంలో ఎక్కువగా జనమే ఉండరు, కాబట్టి చూసుకొని రండి. ఇది వచ్చేసి కాళహస్తి నుంచి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. నేను ఇందాక చెప్పలేదు అందుకని ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా పైకి వచ్చి చూసేసరికి ఇక్కడ జనాలు అందరూ దీపాలు, దైవ దర్శనము, ఇంకా భోజనాలు హడావిడిలో ఉన్నారు. మేము వచ్చేసరికి ఇంకా లంచ్ టైం అయిపోయిందనమాట. పిల్లలకి లంచ్ అవి ఇచ్చేసి వచ్చాము. సో ఇంకా మేము వచ్చిన తర్వాత ఇక్కడ ఉసిరి చెట్టు, ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయి. అక్కడైతే మేము దీపాలు పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నేను వచ్చేసి ఉసిరి దీపము, ఇంకా భారతి అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కంట వాళ్ళు నాలుగు దీపాలు అయితే రెడీ చేసింది మేడం గారు. ఇక్కడ ఉసిరి చెట్టు కింద అయితే మేము పెట్టేసాము. ఇక్కడ మిగతా వాళ్ళు వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఉసిరి దీపము అవన్నీ కూడా పెట్టారనమాట. మేము వచ్చిన బ్యాచ్ అంతా కూడా ఇలాగ దీపాలు అవి పెట్టుకొని మేమైతే రెడీ చేసుకున్నాము. ఇగో భారతి నాలుగు దీపాలు వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట.
ఈ విధంగా అయితే దీపాలన్నీ పెట్టేసి తర్వాత స్వామి దర్శనం చేసుకున్నాము. ఇది ఫ్రెండ్స్ వెయ్యి లింగాల కోన అంటే ఒక lingam మీద వెయ్యి చిన్న చిన్న సహస్రలింగాలు ఉంటాయన్నమాట. వెయ్యి అన్న సహస్రం అన్న ఒకటే, మీకు చెప్తున్నాను. ఒక పెద్ద lingam మీద వెయ్యి లింగాలు ఉంటాయి చిన్న చిన్నవి, అందుకు గాను ఈయనను sahasra lingam అంటారనమాట. సో ఈ విధంగా మేము దర్శనం చేసుకొని తర్వాత భోజనాలకైతే రెడీగా కూర్చున్నాము. ఇంకా లాస్ట్ ఫైనల్ మేమే ఉన్నాము, అందరూ ఖాళీ అయిపోయారు. మేమంతా చూసుకునేసరికి కవిత అయితే సాంబార్ వడ్డిస్తుంది ఇక్కడ. ఇంకా అందరం కూర్చొని మేమైతే తినడానికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఆల్రెడీ చాలామంది ప్రసాదాలు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే స్వీటు, రవ్వ కేసరి, పొంగలి, పులిహోర ఇలా తెచ్చుకున్న వాళ్ళు మాకు మేము తింటుంటే సైడ్ నుంచి వాళ్ళు కూడా వడ్డిస్తూ ఉన్నారనమాట. మాకు కొంచెం కొంచెం మనం తెచ్చుకున్నది మళ్ళీ వేరే వాళ్ళకి పెడతాం కదా, అలా అనమాట. ఈ విధంగా మాకైతే వాళ్ళు పెట్టిన భోజనం కాకుండా రవ్వ కేసరి, పరమాన్నము, పులిహోర అవి కూడా దక్కినాయి అనమాట. సో ఈ విధంగా అయితే అంతా దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా దంతి చూసుకొని కూర్చొని అంతా అయితే చూసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అంతా చూసుకొని తిరిగి అయితే బయలుదేరిపోయామన్నమాట అందరం కూడాను. ఈ విధంగా అంత వెయ్యి లింగాల కోన దర్శనం అయితే బాగా జరిగిపోయిందనమాట. అడవిలోకి ఇక్కడికి వెళ్ళేటప్పుడు సింగిల్గా అయితే వెళ్ళకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ ప్లేస్ అలాంటిది, అందుకని చెప్తున్నాను. ఇక తిరిగి వచ్చేటప్పుడు ఇంకా మళ్ళీ పైకి వచ్చేసామన్నమాట. సెకండ్ స్టెప్ తర్వాత పైకి వచ్చేసరికి వ్యూ అంతా కూడా ఎలా ఉంది, మొత్తం పొలాలు, చెట్లు, ఇంకా మధ్య మధ్యలో కాలువలు అవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా అయితే ఇక్కడిదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది దక్షిణ కాళీమాత టెంపుల్ ఫ్రెండ్స్, మనకి వచ్చే దారిలోనే ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ అనుకోండి, అంటే రిటర్న్ లింగాల వేయి లింగాల కోన నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఒక టూ కిలోమీటర్స్ తర్వాత ఉంటుందన్నమాట దక్షిణ కాళీమాత టెంపుల్. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, అమ్మవారు అయితే చాలా బాగుంటారు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను, అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మవారు చాలా బాగున్నారు కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ కూడా దీపాలు పెట్టామన్నమాట. ఇక్కడ అమ్ములు, భారతి, నేను కూడా పెట్టేశాను దీపము. సో ఇక్కడ అందరూ దీపాలు పెడుతున్నారు. ఇంకా మనం వీడియో తీసుకునే పనులు అయితే ఉన్నామన్నమాట. స్టార్టింగ్లో ఇంత లేదు టెంపుల్, కొంచెం చిన్నగానే ఉంది. తర్వాత తర్వాత డెవలప్ అవుతూ వచ్చిందనమాట. చుట్టూ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ విగ్రహం చూడండి ఎలా ఉంటుందో, కొంచెం డిఫరెంట్గా, కాళీమాత కదా, సో అందుకని అనమాట. ఇంకా పార్వతీ పరమేశ్వరుడు, వినాయకుడు, కుమారస్వామి అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీ ఫోటో. ఇలా ఈ విధంగా అయితే చుట్టూ విగ్రహాలు ఉన్నాయి. విగ్రహాలన్నీ కూడా కళగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ వినాయకుడు, సిద్ధి బుద్ధి. సో ఈ విధంగా అయితే ఈ టెంపుల్ ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి పక్కనే ఉన్న భైరవ కోనకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ కూడా వాటర్ ఫ్లో అనమాట, చిన్నది వాటర్ ఫాల్, పక్కనే శివలింగము. మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు అనమాట స్వామికి. ఇవే కాకుండా మనం ఏమన్నా తీసుకెళ్ళిన పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఇంకా విభూది మన ఇష్టం అనమాట. పంచామృతాలు అంటారు కదా, మనం ఏమి తీసుకెళ్ళినా కూడా అక్కడ స్వయంగా మనం చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ చూసారా, చిన్న ఫ్లో ఉంది ఫ్రెండ్స్. అసలు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలీదు. ఈ వాటర్ని పట్టుకొని ఇంకా మేమైతే అందరం కూడా ఒక మూడు చెంబులు అలాగే ఆయనకి బొట్టవి పెట్టుకొని అభిషేకం చేసుకొని అయితే వచ్చున్నాం ఫ్రెండ్స్. చాలా సంతోషంగా అనిపించింది నిజంగా.
lingam దగ్గర శివుడు వాటర్ భలే తెచ్చుకుంది.
ఇటువైపే
ఎప్పుడు ఉంటుంది ఇక్కడ? ఈ శివుడు ఎప్పుడు ఉంటుందా ఇక్కడ?
ఆ, ఎప్పుడు సండే కూడా రావచ్చు మీరు.
ఇక్కడే.
చూడు సాయంత్రం వేసినాను, నేను కూడా వేసినాను.
కుడి చేయి పెట్టు. చూడు, ఎడం చేయి నిమురు.
ఇక అక్కడ వేరే వాళ్ళు అయితే ఇంకా పాలు పెరుగు అవన్నీ తెచ్చుకొని అభిషేకం చేసుకున్నారు. మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం కదా, సో మనం ఏం తెచ్చుకోలేదు కాబట్టి వాటర్తో ముగించుకున్నాము. అవైనా కూడా ఆయనకి సంతోషమే, అది మన ప్రాప్తం అనుకోవాలి. సో ఈ విధంగా అయితే ఇక్కడ ప్లేస్ అది చూసుకున్నాం ఫ్రెండ్స్. చాలా సంతోషం అనిపించింది. ఇది వీడియో, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.